బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. వైసీపీ నేత పేర్ని నాని అరెస్ట్కు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. నకిలీ పట్టాల పంపిణీలో నాని, అతని కుమారుడు కిట్టుపై ఆరోపణలున్నాయి. ఎన్నికల సమయంలో ఓట్లు దండుకోవడమే లక్ష్యంగా మచిలీపట్నంలో నకిలీ పట్టాలు పంపిణీ చేసినట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది తర్వాత నాని, కిట్టుపై చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేశారు. త్వరలో క్రిమినల్ కేసు నమోదు అధికారులు సిద్ధమవుతున్నారు. అయితే ఈ కేసులో ఇప్పటికే పేర్ని నాని హైకోర్టును ఆశ్రయించారు. నకిలీ పట్టాల పంపిణీలో తమ ప్రమేయం లేదని, తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ ఇవాళ విచారణకు వచ్చే అవకాశం ఉంది. వైసీపీ నేత పేర్ని నాని అరెస్ట్కు రంగం సిద్ధమైనట్లు తెలుస్తోంది. నకిలీ పట్టాల పంపిణీలో నాని, అతని కుమారుడు కిట్టుపై ఆరోపణలున్నాయి. ఎన్నికల సమయంలో ఓట్లు దండుకోవడమే లక్ష్యంగా మచిలీపట్నంలో నకిలీ పట్టాల పంపిణీ చేసినట్లు తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది తర్వాత నాని, కిట్టుపై చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా principal correspondent Krishna phone line ద్వారా అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
Good morning Tejaswi. ఈ రోజు ఏదైతే మాజీ మంత్రి పేర్ని నాని, అంటే మచిలీపట్నం కృష్ణా జిల్లా మచిలీపట్నం మాజీ మంత్రిగా పనిచేసినటువంటి పేర్ని నాని 2024 ఎన్నికలకు ముందు ఏదైతే ఎన్నికల్లో అంటే ఆ భాగంగా ప్రజలకు అంటే తాయిలాలు ఇచ్చి ఓట్లు కొనాలన్న ఒక నేపథ్యంలోనే 10,000 ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారంటూ కూడా తనపైన అయితే ఇప్పుడు ఒక ఆరోపణ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఏదైతే 2024 ముందు పంచినటువంటి పట్టాలన్నీ కూడా నకిలీ పట్టాలంటూ కూడా కొంతమంది పోలీసులను ఆశ్రయించడంతో ఇది ఈ దిశగా ఇప్పటికే దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఆ దర్యాప్తులో దాదాపుగా ఆ ఎన్నికలకు ముందు మచిలీపట్నంలో ఉన్నటువంటి అంటే అప్పటి శాసనసభ్యులు మంత్రిగా ఉన్నటువంటి పేర్ని నాని ఇచ్చిన ఏదైతే ఈ ఇంటి పట్టాలన్నీ కూడా నకిలీ పట్టాలనే ఒక ధృవీకరణకు వచ్చినట్లయితే అధికారులు అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పేర్ని నానితో పాటు పేర్ని కిట్టు అంటే నాని యొక్క కుమారుడిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడానికి ఇప్పటికే రంగం సిద్ధమైనట్లు ప్రధానంగా మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఇక్కడ ఎక్కడెక్కడ జరిగింది, ఏంటి ఈ విధంగా జరిగింది, ఎన్ని పట్టాలు పంచారంటూ కూడా ఇప్పటికే ఆ అధికారులంతా కూడా నివేదిక తెప్పించుకున్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్న నేపథ్యంలో ఈ సంవత్సర కాలంలో అంటే ఈ జరిగినటువంటి ఈ అవకతవకల పైన కూడా ప్రభుత్వం దృష్టి సారించినట్లు ప్రధానంగా అర్థమవుతుంది. ఇవన్నీ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏ క్షణమైనా తనను అరెస్ట్ చేస్తారని భావించినటువంటి మంత్రి పేర్ని నాని అయితే ముందస్తు బెయిల్ కోసం అయితే ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించడం, తన ప్రమేయం లేదు, తన కుమారుడి ప్రమేయం దీంట్లో ఈ మాత్రం లేదు, కేవలం ఇదంతా కూడా కక్షపూరితంగా మా పైన పోలీసులు కేసు కట్టి అరెస్ట్ చేయాలని చూస్తున్నారంటూ కూడా పేర్ని నాని అయితే హైకోర్టు విన్నవించినట్టుగా తెలుస్తుంది. అదే కాకుండా నేను అధికారులందరికీ కూడా అందుబాటులో ఉంటాను, అధికారులు అడిగిన ప్రశ్నలన్నింటికి కూడా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను, దాంట్లో నా ఎటువంటి ప్రమేయం లేదు, నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి కూడా హైకోర్టుకు అయితే విన్నవించినట్టు చూస్తా ఉన్నాం ప్రధానంగా.
Right, thank you Krishna.